ఉదయగిరి సీటు రాని మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు వ్యవహారశైలి ఆసక్తికరంగా మారింది. 5-6 రోజుల్లో పోలింగ్ ఉన్నప్పటికీ ఆయన ప్రచారంలో పెద్దగా పాల్గొనడం లేదు. కొండాపురంలో నిన్న టీడీపీ నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరినప్పటికీ ఆయన నోటా ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేరు ఇప్పటికీ రాకపోవడం చర్చనీయాంశమవుతోంది.
మే 13వ తేదీ జరిగేటటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులిద్దరినీ గెలిపించాలని చెప్పేసి నేను కానీ మన ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ ఇద్దరు అభ్యర్థులను కూడా మేము గెలిపించాలని చెప్పి మా శాయశక్తుల కృషి చేయదలుచుకున్నాం మనస్ఫూర్తిగా. ఎవరైనా మా మీద బురదల్లే కార్యక్రమాలు అంటే అవి పక్కన పెట్టండి. ముందు అందరు కలిసి వచ్చి కలిసికట్టుగా పనిచేసుకోవాలని మేము కోరుకుంటున్నాం మొదటి నుంచి కూడా. టిక్కెట్లు అనేది అది అధిష్టానం ఇష్టం, అధిష్టానం ఎవరికి చెప్తే వాళ్ళకి చేయాలి తప్పదు. అది చేయకూడదు అనుకుంటే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉండాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిందే. అందుకనే చాలామందికి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ముందు ఈ కాంట్రవర్సీ మాటలు ఉంటే పక్కన పెట్టేసేయండి. ఆయన చేయడంట ఈయన చేయడంట ఇవన్నీ పక్కన పెట్టేసి అందరం పార్టీ కోసం చేస్తున్నారు, అందరూ సిన్సియర్గానే చేస్తున్నారు.